అందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశి కథ. కోటి పుణ్యాలకు సాటి ఒక్క ముక్కోటి ఏకాదశి. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. వీడియో చూసే ముందు అందరూ కూడా లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ముక్కోటి ఏకాదశి గొప్పతనం గురించి వివరించమని అడుగగా, దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్పడం ప్రారంభించాడు. పాండవాగ్రజ, ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం కలుగుతుంది. 100 యజ్ఞాలు చేసినంత పుణ్యం, 100 గోవులను దానం చేసినంత ఫలితం దక్కుతుంది. అంతేకాదు, మోక్షాన్ని ప్రసాదిస్తుంది, వైకుంఠవాసాన్ని కలిగిస్తుంది. ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. అంతేకాదు, ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం. ఈ ఏకాదశి గొప్పతనం తెలిపే ఒక కథ ఉంది. ఈ కథ విన్నంతనే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యంతో పాటు సకల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ పవిత్ర కథను చెబుతాను విను. కృతయుగంలో చంద్రావతి నగరం రాజధానిగా చేసుకుని ముర అనే అసురుడు రాజ్యపాలన చేస్తుండేవాడు. అతను మహాబలవంతుడు. దేవతలను, ఋషులను పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడు. దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలు దువ్వడం మొదలుపెట్టాడు. ఆ మురాసురుడి ఆకృత్యాలను భరించలేని దేవతలు ఆ రాక్షసుడి బారి నుండి తమను కాపాడమంటూ వైకుంఠం చేరుకుని శ్రీ మహావిష్ణువుకు తమ బాధలను మొరపెట్టుకున్నారు. ఆ రాక్షసుడి భారీ నుండి తమను రక్షించమంటూ ప్రార్థించారు. దాంతో శ్రీ మహావిష్ణువు యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురి మధ్య భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. శ్రీహరికి భయపడిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అతడిని బయటకు రప్పించేందుకు ఉపాయం పన్నిన నారాయణుడు తాను యుద్ధం వల్ల అలసిపోయినట్లుగా నటించి విశ్రాంతికై బదరిక ఆశ్రమంలో హైమావతి అనే గృహంలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లుగా నటిస్తారు విష్ణుమూర్తి. విశ్రాంతి తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణువు నిద్రలోనే ఉండగానే అతన్ని సంహరించాలనుకుని నిదానంగా ఆ గుహకు చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి ప్రవహించి ఒక కన్య ఉద్భవించి దివ్యాస్త్రములు చేతబట్టుకుని కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది.
తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఆ దేవిని చూసి శ్రీ మహావిష్ణువు చాలా ప్రసన్నుడయ్యాడు. ఆ కన్యకకు ఏకాదశి అని పేరు పెట్టి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఆమె సంతోషంతో, దేవా, మీ యొక్క దేహం నుండి ఉద్భవించిన నాకు ఏకాదశి అని పేరు పెట్టి నన్ను ధన్యురాలను చేశారు. నేను జన్మించిన ఈ రోజు నా నామంతో పిలువబడి ఈ రోజు నా వ్రతం చేసుకుని ఉపవాసం జాగారం చేసిన వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలిగేలా ఆశీర్వదించండి అని అడిగింది. ఆమె కోరికను మన్నించిన శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. ఏకాదశి రోజు మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగురతను దెబ్బతీస్తాడని అంతర్ధానం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తరువాత రోజు చేయడం వల్ల జిహ్వకు భోజనం రుచి తెలుస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండానే దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలిపే ఈ పురాణ కథను తెలుసుకుందాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో శేషతల్పం మీద యోగనిద్రలో ఉన్న సమయంలో శ్రీహరి యొక్క చెవిలో మలినాల నుంచి ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. ఇద్దరికీ ఇద్దరే భారీ శరీరాలు. వారిలో పెద్దవాని పేరు మధుడు, రెండవ వాని పేరు కైటభుడు. నీటిలోనే పుట్టి నీటిలోనే పెరుగుతున్న ఆ సోదరులు సముద్రమంతా కలియతిరిగేవారు. ఎదుగుతున్న కొద్దీ వారికి ఎన్నెన్నో సందేహాలు వచ్చేవి. ఈ సముద్రానికి ఏది ఆధారం? అసలు ఈ నీళ్లు ఎలా పుట్టాయి? ఇవి సరే, మనం ఎలా పుట్టాము? మనకి మూలం ఏది? ఇలా ఆలోచించారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నుండి ఆవిర్భవించడం వల్ల వారికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధుకైరభులు అనంత జలరాశిలో సంచరిస్తున్న సమయంలో పద్మాసనంపై కూర్చున్న బ్రహ్మదేవుడు కనిపించాడు. అప్పుడు వారి మనసులో ఒక ఆలోచన పుట్టింది. బ్రహ్మదేవుణ్ణి తమతో యుద్ధానికి రమ్మని పిలిచారు. ఓయి, నీవు యుద్ధంలో మమ్మల్ని ఎదిరించు, లేదంటే ఈ కమలాన్ని విడిచిపెట్టి వేరే ప్రదేశానికి వెళ్ళిపో. బలహీనుడు అయితే ఈ పవిత్రమైన ఆసనంపై నీకు అర్హత లేదు. అది కేవలం అజేయులకే సొంతం అవ్వాలి. కాబట్టి మాతో యుద్ధం చేయలేకపోతే నువ్వు పద్మాసనం విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపో అన్నారు. బ్రహ్మదేవునికి ఏమి చేయాలో తెలియక శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తారు.
శ్రీహరి ప్రత్యక్షమై మధుకైటభులతో ఇలా పలికారు. మీరు నా నుంచి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని వదిలి ఏ వరం కావాలో కోరుకోండి, ప్రసాదిస్తాను అని పలుకగా అందుకు ఆ రాక్షసులు ఇద్దరు నవ్వి, నువ్వా మాకు వరాలు ఇచ్చేది? నీకేం కావాలో కోరుకో, మేమే నీకు వరం ఇస్తాము అని బలగర్వంతో అన్నారు. అప్పుడు వారి అహంకారం చూసిన శ్రీ మహావిష్ణువు, సరే అయితే నేనే కోరుకుంటున్నాను, మీరు నా చేతిలో మరణించాలి అని అన్నారు. దాంతో ఆ ఇరువురు రాక్షసులకు గర్వభంగం జరుగుతుంది. మధుకైటభులు శ్రీహరితో ఇలా అంటారు, సరే మేము నీ చేతిలో మరణిస్తాము, కానీ మాతో యుద్ధం చేయాలి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో వారి మధ్య ఎన్నో సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఆ రాక్షసులు శ్రీ మహావిష్ణువు శరీరాన్ని తాకారు. విష్ణుమూర్తి పాద పద్మాలను దర్శిస్తేనే ఋషులు, యక్షులు, సమస్త దేవతలు తరించిపోతారు. అలాంటిది రాక్షసులు విష్ణుమూర్తి శరీరాన్ని తాకి గొప్ప అనుభూతిని చెందుతారు. అప్పుడు మధుకైటభులు మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఉంటే ఎల్లవేళలా వైకుంఠంలో ఉంటే కావాల్సింది ఏముంది అనుకొని విష్ణుమూర్తితో, మాకు ఒకే ఒక వరం కావాలి, మమ్మల్ని వైకుంఠలోకానికి తీసుకుని వెళ్ళండి, ఎప్పుడూ మేము మీతో పాటే ఉండేలాగా ప్రసాదించండి అని శ్రీహరిని ప్రార్థిస్తారు. భక్తవర్ణుడైన స్వామివారు ఇద్దరి మొరను ఆలకించి అందరూ వెళ్లే ప్రధాన ద్వారం నుంచి కాకుండా వారిని ప్రత్యేక ద్వారం ద్వారా వైకుంఠంలోకి తీసుకువెళ్లాలని భావించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించారు స్వామివారు. పాలకులైన కుముదక్షులకు ఆ ద్వారం నుండి వచ్చేవారిని లోనికి పంపించమని ఆజ్ఞాపించారు. ఆనాడు ఏకాదశి పర్వదినం. ఉత్తర ద్వారం తెరవగానే మధుకైటభులు మహావిష్ణువులో ఐక్యమైపోయారు. ఈ విషయం తెలిసి 33 కోట్ల దేవతలు కూడా ఉత్తర ద్వారం నుండి శ్రీ మహావిష్ణువును దర్శించి మహావిష్ణువు యొక్క అపార కరుణా కటాక్షాలను పొందుతారు. విష్ణుమూర్తిలో విలీనం అవుతూ మరో వరం కోరుతారు. ఏ భక్తులైతే మమ్మల్ని స్మరిస్తూ నీ ఆలయానికి వచ్చి ఉత్తర ద్వారం గుండా నిన్ను దర్శించుకొని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలిగేలా ఆశీర్వదించమని కోరారు. అందుకు స్వామి అంగీకరించి వారికి వరాన్ని ఇచ్చారు. అందుచేత ఈ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయ ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ రోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రాంతి వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది.
శ్రీ మహావిష్ణువునకు నెలవైన వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి. కాబట్టి దీనిని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహన రూరుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రత సంతరించుకున్నందువలన దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు. కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని కూడా అంటారు. అత్యంత పవిత్రమైన తిథి ఏకాదశి. మేరు పర్వతమంత పాపాన్ని కూడా ప్రక్షాళన చేయగల ప్రభావం కలిగినది ఏకాదశి వ్రతం. ఏకాదశి నాడు చేసే పూజలు, జపాలు, హోమాలు, స్నానదానాలు ఇలా ఏ యొక్క పుణ్యకార్యమైనా అఖండ ఫలితాన్ని ఇస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి ఏకాదశిని హరివాసరం అని కూడా అంటారు.